మనము ధైర్యం తెచ్చుకోవాలి. జీవిత యాత్రలో తుఫానులలో ధైర్యం తెచ్చుకోవాలి. అపోస్తలుల కార్యాలు ఇరవై ఏడవ అధ్యాయము, దయచేసి ఇరవై ఐదు. కాబట్టి అయ్యలారా
ధైర్యము తెచ్చుకొనుడి.
ధైర్యం తెచ్చుకోండి. ఇరవై రెండు చదవండి. ఇప్పుడైనను,
ధైర్యము తెచ్చుకొనుడని మిమ్మును వేడుకొను
అంతకుముందు ఏమన్నారు? మీరు నా మాట విని క్రేతు నుండి బయలుదేరకయే ఉండవలసింది, అప్పుడు ఈ హానియు నష్టమును.
కలగకపోవును.
ప్రయాణం అయ్యేటప్పుడు పౌలు చెప్పాడు, అయ్యా ఇప్పుడు మనం బయలుదేరొద్దు, సముద్రం మీదకి వెళ్ళిపోయినాక పెద్ద తుఫాన్ రాబోతుందని దేవుడు నాకు చూపించాడు, కనుక మనం బయలుదేరొద్దు అని పౌలు చెప్పాడు. దైవజనుడు కాబట్టి చెప్పాడు. అయితే వీళ్ళు వినలేదు. ఏడు సెలవులు, నువ్వు ఖైదీవి, నువ్వు ఖైదీవి, నువ్వు ప్రిజనర్, నేరస్తునివి, నువ్వు చెప్పటం మేము వింటామా, నోరు మూసుకొని ఓడెక్కు, పద వెళ్ళిపోదాం, ఎక్కువ మాట్లాడకు అని చెప్పేసి ఆయన చిన్న చూపు చూసి ఆయన సలహా పెడచెవిని పెట్టి బయలుదేరారు. మంచి తుఫాను వచ్చింది. ఎంత పెద్ద తుఫాన్ అంటే కొన్ని దినాలు సూర్యుడే కనపడలేదు. ఇరవై వచనం, కొన్ని దినములు సూర్యుడైనను నక్షత్రములైనను కనబడక పెద్ద గాలి మా మీద కొట్టినందున ప్రాణముతో తప్పించుకుందామను ఆశ బొత్తిగా. అది దైవజనుడి మాట వినకపోతే ఇది పరిస్థితి. ఆయన క్లియర్గా చెప్పాడు పదో వచనంలో, అయ్యలారా ఈ ప్రయాణము వలన సరకులకు ఓడకు మాత్రమే గాక మన ప్రాణములకు కూడా హానియు బహునష్టములు కలుగునట్లు నాకు తోచుచున్నదని చెప్పాడు.
మన ప్రాణములకు హాని తోచుచున్నదని
అయినను శతాధిపతి పౌలు చెప్పినది నమ్మక,
నావికుడును ఓడ
ఏం పర్లేదు ఏం పర్లేదు, నోరు మూసుకోవా, నువ్వు ఖైదీవి, నువ్వు చెప్పడం ఏంటి అని ఆయనను ప్రక్కకు త్రోసేసి నిర్లక్ష్య పెట్టి పద అని మేమే మునగాళ్ళం, దేవుడు చెప్పడం దేవుని సేవకుడు చెప్పడం అనేది వాళ్ళు నమ్మలేదు. ఏం కాదు ఏం కాదు మాకు తెలుసు మాకు తెలుసులే అని చెప్పి బయలుదేరారు. అల్లంత దూరం వెళ్ళేసరికి భయంకరమైన తుఫాన్ వచ్చింది. ఎటువంటి తుఫాన్ అంటే మూడవ దినమందు మరి వారి సామాన్లన్నీ ఓడలో పారేశారట. తమ చేతులారా ఓడవ సామగ్రి ఓడ సామగ్రి పడవేశారు. కొన్ని దినములు సూర్య చంద్ర నక్షత్రాలు ఏమి కనపడలే, చిమ్మ చీకటి, అసలు దిక్కులు తెలియవు.
తూర్పు ఎటుంది, పడమర ఎటుంది, ఎటు బయలుదేరాం, ఎటు వెళ్ళిపోతున్నాం తెలీదు. నడి సముద్రంలోకి పోయినలో కంపాస్ కూడా పనిచేయదు. నార్త్ ఎటు సౌత్ ఎటు తెలీదు. అంత పెనుగాలికి ఏది పని చేయక ఇక కొట్టుకొని పోతూనే ఉంది అది. ఇక బ్రతుకుతామని ఆశ నమ్మకం బొత్తిగా లేకపోయింది. అయ్యా నా మాట విని కనీసం ఏదో చెప్పాడు మాట విందామని మీరు అనుకుంటే బయలుదేరకపోతే ఈ హాని ఈ నష్టము జరగకయే పోవును. ఇప్పుడైనను ధైర్యము తెచ్చుకొనుడి. నేను చెప్పేది ఏంటంటే మన బుద్ధిహీనతతో మన బుద్ధిహీనతతో మనమే తప్పులు చేసి దేవుని చిత్తానికి విరోధంగా నడిచి మన బ్రతుకంతా నాశనం చేసుకున్న పరిస్థితిలో కూడా దయామయుడైన దేవుడు మనం పశ్చాత్తాపడితే అప్పుడు కూడా సహాయం చేస్తాడు. అప్పుడు కూడా సహాయం చేస్తాడు. అయ్యా నీ మాట నేను విని ఉండాల్సింది, నీ మాట వినలేదు, అనవసరంగా బయలుదేరాను, ఇంత నష్టమైపోయింది, ఇప్పుడైనా క్షమించయ్యా అని నీవు అడిగితే, యథార్థంగా పశ్చాత్తాపడితే తప్పక దేవుడు నిన్ను క్షమించి నీకు సహాయం చేస్తాడు. ఒక ఉదాహరణ చెప్తాను, చెప్పి ముగిస్తాను. ఇంతకుముందు కూడా చాలా ఏళ్ల కిందట చెప్పాను, మళ్ళీ గుర్తు చేస్తాను. ఏంటంటే మనం మెయిన్ రోడ్ ఎక్కుతాం మెహఫిల్ దగ్గర, ఎక్కిన తర్వాత జహీరాబాద్ పోవాలనుకోండి, పటాన్చెరు, సంగారెడ్డి, జోగిపేట, జహీరాబాద్ పోవాలి. అప్పుడు ఎటు తిరగాల? మెయిన్ రోడ్ నుంచి రైట్ వెళ్ళిపోవాలి, అవునా? కుడి కుడి చేతికి వెళ్ళిపోతే మెయిన్ రోడ్లో జహీరాబాద్, బీదర్ వచ్చేస్తుంది. అదే విజయవాడ పోవాలనుకోండి, లెఫ్ట్కి వెళ్ళి స్ట్రైట్ ఒకటే road, Dilsukh Nagar, Vanasthalipuram, L B Nagar, Vanasthalipuram, L B Nagar, Hayath Nagar, Choutuppal, Chityal, Vijayawada. ఇటు పోతే విజయవాడ, ఇటు పోతేనేమో జహీరాబాద్, బీదర్. అయితే మనం బీదర్ పోదామని బై మిస్టేక్ మనం క్యాలిక్యులేషన్ తప్పయి విజయవాడ రూట్ పట్టుకున్నాం.
అనుకోండి. కొంత దూరం పోయినాక మన పొరపాటు గ్రహించి మనం ఏం చేస్తాము? మళ్ళీ యూటర్న్ తీసుకొని ఇటు బీదర్ రూట్కి వస్తాం కదా. ఈ భూమి మీద ప్రయాణం చేసేటప్పుడు ఆపోజిట్ డైరెక్షన్లో రాంగ్ రూట్లో వెళితే యూటర్న్ తీసుకొని రావచ్చు. కానీ జీవిత ప్రయాణములో అట్లా యూటర్న్ కుదరదు. పది సంవత్సరాల కిందట నువ్వు ఒక రాంగ్ డెసిషన్ చేశావు, పదిహేను ఏళ్ల కిందట ఒక రాంగ్ డైరెక్షన్లో బయలుదేరావు. జీవిత ప్రయాణం ఇది. ఎక్కడ యూటర్న్ తీసుకుంటావు? నేను బీదర్కు పోవాలా, విజయవాడ రూట్ పోతున్నా, పోయి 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 కోటి దాకా పోయిన తర్వాత అరే రే ఇది రాంగ్ రూట్ రా అని మళ్ళీ వెనక్కి తిరిగితే మళ్ళీ మెహిఫిల్ వస్తుంది ఇక్కడ, మళ్ళీ వెళ్ళొచ్చు. జీవిత ప్రయాణంలో మళ్ళీ మెహిఫిల్ వస్తుందా? పదేళ్ల కిందట ఉన్న సిచ్యువేషన్ మళ్ళీ వస్తుందా? Once you have committed a mistake, it is always a mistake. You cannot undo that. తప్పు చేశావు, ఆ పర్యవసానాలు నువ్వు అనుభవించాల్సిందే. ఆ నష్టం నువ్వు పూడ్చుకోలేవు. జీవిత యాత్రలో వెనక్కి తిరగలేవు. ఫర్ ఎగ్జాంపుల్, నలభై ఆరేళ్ల కిందట నేను ఈసీఐలో జాబ్ రిజైన్ చేసి చాలా తప్పు చేశాను అని ఇప్పుడు అనుకున్నాను అనుకోండి. ఒకవేళ ఇప్పుడు మళ్ళీ పోతే నాకు ఉద్యోగం ఇస్తారా వాళ్ళు? ఇచ్చినా నేను అరవై ఏడేళ్ల వయసులో చేయగలనా? అప్పుడు ఇరవై, అప్పుడున్న ఓపిక ఇప్పుడు నాకుంటుందా? అయిపోయింది. ఫలానా టైంలో నేను పెళ్లి చేసుకున్న అమ్మాయి బై మిస్టేక్ నేను చేసుకున్నానండి, ఆమెను చేసుకోకపోతే బాగుండని అనుకున్నాను అనుకోండి. చేసుకొని పదేళ్ళు అయిపోయింది, తప్పే చేశామేమో, మళ్ళీ నువ్వు వెనక్కి పోగలవా? అంతే సంగతులు. జీవిత యాత్రలో నువ్వు తప్పు పొరపాటు మార్గంలో పోయినప్పుడు వెనక్కి రాలేవు, ఆ నష్టము నష్టమే. కానీ మన యేసయ్య ఎంత గొప్ప దేవుడంటే, నువ్వు బీదర్కు పోవాలి, వినండి బాగా, నువ్వు బీదర్కి వెళ్ళాలి, విజయవాడ ముఖం ముఖం పెట్టి పోతున్నావు, నువ్వు వెళ్తున్నావు. వెళ్తూ వెళ్తూ చాలా దూరం పోయినాక రియలైజ్ అయ్యాను, అయ్యో నేను రాంగ్ రూట్లో వచ్చాను. అక్కడ నిలబడి ప్రార్థన చేస్తే, ప్రభువా నేను బీదర్కి వెళ్ళాలా, కానీ ఆపోజిట్గా ముఖం పెట్టి వస్తున్నాను నేను, ఎట్లనైనా నన్ను క్షమించు అని ప్రార్థన చేస్తే యేసయ్య ఎంత గొప్ప దేవుడు అంటే, నువ్వు అటే విజయవాడ దిక్కే వెళ్తుంటే కూడా నీకు బీదర్ వచ్చేటట్టు చేస్తాడు ఆయన. నువ్వు విజయవాడ దిక్కే వెళ్తున్నావు, నీకు బీదర్ వస్తుంది. ఎట్లా తెలుసా? నీకోసము భూగోళమును గిర్రున తిప్పి నువ్వు బీదర్ దిక్కు పోలేవు కదా, బీదరే నీ ముందుకు వస్తుందని తీసుకొస్తాడు. సృష్టికర్త అయిన దేవుడు. మనం ఎన్నో పొరపాట్లు జీవితంలో చేసి నష్టపోయి ఉంటాం. అయినా సరే ఆ పొరపాటు చెయ్యకపోతే నీవెంత ఆశీర్వాదకరమైన జీవితం ఆనందంగా జీవించేవాడివో, ఆ పొరపాటు విషయంలో నువ్వు పశ్చాత్తాపడిన తర్వాత అంతే ఆశీర్వాదాన్ని మళ్ళా దేవుడు నీకు ఇస్తాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. ఒకవేళ నేను ఆ తప్పు చేయకపోతే ఎంత బాగుంటానని అనుకుంటాను. ఇప్పుడు ఆ పొరపాటు అయిపోయిందండి లైఫ్లో, మళ్ళీ వెనక్కి వెళ్ళలేను, దిద్దుకోలేను. I cannot undo what I have done అంటే యేసయ్య అంటాడు, రే ఆ తప్పు నేను చేయకపోతే ఎంత ఉన్నత స్థితిలో ఉండేవాడిని అని అనుకుంటున్నావు కదా, ఇప్పుడు పశ్చాత్తాప పడుతున్నావు, నా పాదములు ఆశ్రయించావు గనక నువ్వు అనుకున్న దానికంటే ఇంకా పై అంతస్తుకు నేను నడిపిస్తాను రా. You will be in a better position. నేను యెహోవాను సర్వశరీరులకు దేవుడను, నాకు అసాధ్యమైనది ఏదన్నా కలదా? I will do this wonder and this miracle for you అని దేవుడు మన కొరకు అద్భుతాలు చేస్తాడు. దిక్కులన్నీ నిర్మించిన వాడు యెహోవాయే. దిక్కులు తారుమారు కూడా చేస్తాడు ఆయన. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. కనుక మొట్టమొదట ఆయన సన్నిధిలో ప్రవేశానికి మనకు ధైర్యం ఉండాలి. తర్వాత ఆయన అప్పగించిన పని చేయడానికి ధైర్యం ఉండాలి. తర్వాత జీవితంలో మనం గాయపడినప్పుడు, నష్టపడినప్పుడు రెస్టరేషన్ is possible, మరలా సమకూర్చబడుట సాధ్యమే అనే ధైర్యం నీకు ఉండాలి. లేకపోతే నీకున్న క్వాలిఫికేషన్, నీ టాలెంట్ అన్నీ ఎందుకు పనికి రాకుండా పోతాయి. ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ పై ఖాళీ పేపర్ ఇచ్చి వచ్చినట్టు ఉంటుంది. టేక్ కరేజ్, ధైర్యం తెచ్చుకోవాలి. ఈ రెండు వేల ఇరవై ఆరు అంతా దేవుని కొరకు మన శూర కార్యాలు చేసేద్దాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. శేష జీవితమంతా దేవుని కొరకు గొప్ప కార్యాలు చేస్తూ బ్రతుకుదాం. దేవుడు ఈ వాక్యాన్ని మన బ్రతుకుల్లో ఫలింపజేయునుగాక. రండి ప్రార్థన చేసుకుందాం.